ఈ కందులు కానివ్వండి, దుంపలు కానివ్వండి, అదేటాక అది చిన్న దుంపలు ఊర్లో ఉంటాయి కదా, చిన్న దుంపలు గడ్డ దగ్గర ఉంటాయి, ఆ దుంపలు కూడా ఉన్నాయి.
నాగలి దుంపలు. చాలా మంది తెలిసే ఉంటది ఫ్రెండ్స్ నాగలి దుంపలు. అలాంటి కూర అయితే ఇక్కడ వండి ఉన్నారు.
వస్తుంది అరిసెలు చూస్తున్నారు కదా, మళ్ళీ జంతికలు కూడా చేస్తుందంట. మళ్ళీ నేను వచ్చి తింటాను. ప్రతి ఇంటి ఇంటర్లో ఈ పిండి వంటలు అనేవి చాలా ముఖ్యము ఈ పండగ అనేది. చూస్తున్నారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో ఏంటంటే మీకు చాలా మంది తెలిసి ఉంటదండి, సంక్రాంతి పండగ. మన సంక్రాంతి పండగ అంటే మాకు చాలా పెద్ద పండగ అండి. చాలా కొత్త కొత్త ఆచారాలతో ఈ పండగ అనేది చేసుకుంటాము. మీకు కూడా చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటదండి. మన సంక్రాంతి పండగ ఎలా స్టార్ట్ చేస్తామంటే ఫ్రెండ్స్, ఒక రోజంతా పండగ చేసే వాళ్ళైతే ఒక రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం అయితే పూజ చేసిన తర్వాత అయితే అన్నం తింటారండి. మనకు చాలా ఆచారాలు అయితే ఉంటాయి. మన వాళ్ళైతే దేవుడు ఎలా ఉన్నారనేసి ఎంత నమ్ముతారో అలాగే దయ్యాలు కూడా అంతే నమ్ముతారండి. దయ్యాలు కూడా ఉన్నాయనేసి. అంటే మన రిలేటివ్స్ ఎవరైనా చచ్చిపోయి ఉంటారు కదండి, వాళ్ళనైతే మన వాళ్ళైతే వాళ్ళకి పిండాలు పెట్టిన తర్వాత అన్నం అనేది తింటారు. ఇప్పుడు కూడా మనం అయితే అలానే చేస్తాము. ముందు ఆచారం నుంచి అయితే ఇప్పుడు కూడా అలానే పాటిస్తున్నాము. మనం కూడా ఆ ఆచారాలు పాటించాలి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనం ఇక్కడ అగరబత్తి అంటించి తర్వాత అయితే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అవి కూడా చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది ఫ్రెండ్స్. చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి మన tribal village family channel తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనం అయితే ఇలా ఎందుకు చేస్తామంటే మన పూర్వం నుంచి ఆచారాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనం బయటనే అంటే ఇలా వరండాల్లో ఎందుకు ఇలా అగరబత్తి వెలిగిస్తామంటే, మనము ఇక్కడ ఫస్ట్ ఇక్కడ అగరబత్తి వెలిగిస్తేనే మనకు దేవుళ్ళు అయినా సరే ఎవరైనా సరే అంటే మనం నమ్మే దయ్యాలైనా సరే, మన వాళ్ళు ఎక్కువగా దయ్యాలు నమ్ముతారు కావున దయ్యాలైనా సరే దేవుళ్ళైనా సరే మనము బయటనే అగరబత్తి వెలిగించుంటేనే అవి లోపలికి వస్తాయన్నమాట. అంటే మనము లోపలికి వాళ్ళకి పిలుస్తున్నట్టుగా అగరబత్తి వెలిగిస్తే లోపలికి మనము రండి అనేసి పిలుస్తున్నట్టుగా, అందుకే మనం బయటనే ఫస్ట్ అగరబత్తి వెలిగించిన తర్వాత లోపలైతే మనం తర్వాత వెలిగిస్తాము. సరే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు లోపల వెలిగిద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదండి, మన ఆచారాలు అయితే ఇలా కొత్త కొత్తగా ఉంటాయి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటాయి. మనం లోపల కూడా ఇలానే పువ్వులు పెట్టేసి మనం లోపల కూడా ఇలానే అగరబత్తి వెలిగించి ఇలాగే మనం లోపల కూడా దేవుడిని ఇలానే తలుచుకోవాలి. రండి ఫ్రెండ్స్, లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు.
చూసారు కదండి ఫ్రెండ్స్, మనమైతే ఇలానే మనము లోపల ఒక మూలనైతే ఇలానే పూజ అయితే చేసుకుంటాము. ఇప్పుడైతే ఇక్కడ లోపల ఎందుకు ఇలా చేసాను అనుకో ఫ్రెండ్స్, బయట అగరబత్తి పెట్టాను కదండి, ఆ దేవుళ్ళు అయితే మనం లోపలికి వచ్చిన తర్వాత మనము లోపల కూడా పిలిస్తే ఇలానే అన్నమాట. ఇక్కడ వచ్చి ఇక్కడ కూడా మన దేవుళ్ళు అయితే దయ్యాలైనా సరే ఏదైనా సరే మనము ఇలానే పూజ చేస్తారు. మన పూర్వకాలం నుంచి అయితే ఇలానే ఆచారాలు అయితే పాటిస్తారు. మనం కూడా అలానే ఆచారాలు పాటిస్తాము. ఇప్పుడైతే మన వాళ్ళకి పిండం పెట్టిన తర్వాత మనం అయితే అన్నం తినాలి. చూస్తున్నారు కదండి, మనమైతే ఈ దేవుడి ఫోటోలు అలాంటివి అయితే పెట్టి మేము పూజించాము. మనమైతే ఇలానే చేస్తాము. ఇక్కడ దేవుడు మన వాళ్ళైతే దేవుడు లేకపోయినా సరే ఉన్నారనేసి నమ్మి ఇలా పూజ అన్నమాట చేస్తారు. ఇప్పుడైతే మనము ఇది కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఈ పూజ అయితే స్టార్ట్ అంటే ముగిసిన అంటే అయిపోయినట్టే ఈ పూజ అయితే. ఇప్పుడైతే మనము కొబ్బరికాయ కొట్టి ఈ పూజని ముగించేసినట్టే. మళ్ళీ దయ్యాలకి పిండలు పెట్టాలి, అవి కూడా చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, అవి చేసిన తర్వాత మనమైతే అన్నం తినొచ్చు. ఈరోజు అయితే మనం ఫుల్గానే ఆకలితో అయితే ఉండేము. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఇక్కడ కొబ్బరికాయ కొట్టేద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము మన రిలేటివ్స్ చచ్చిపోయి ఉంటారు కదండి, వాళ్ళకైతే మనం ఇప్పుడు పిండం పెట్టిన తర్వాత అన్నం అయితే తినొచ్చు. నాకైతే చాలా ఆకలిగా ఉంది. తొందరగా ఈ పూజ అనేది ముగించేసి మనం అయితే అన్నం తిందాము. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఇది అడ్డాకులు. మన అంటే ముందు పూర్వకాలం నుంచి అయితే ఇది ఆచారం అండి. మనము అడ్డాకులోనే పిండం పెడితేనే దయ్యాలను తింటాయనేసి మన వాళ్ళైతే నమ్ముతారు. కావున మనమైతే అడ్డాకులోనే వాటికి ఇద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇది మనం నాలుగు మూలనైతే పెట్టాలి. ఇదిగో అండి, ఇక్కడ ఒకటి పెట్టాలి. ఇప్పుడైతే మనము ఇదిగో ఇక్కడ ఒకటి పెట్టాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము బయట ఒకటి పెట్టాలండి. ఇదిగో అండి, ఇక్కడ పెడతారు మన వాళ్ళైతే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే పండగ కావున పొంగడాలు అనేవి చేస్తారు. రేపటితో మా పండగ లాస్ట్ కావున ఈ రోజు అయితే ప్రతి ఇంటల్లో పొంగడాలు అనేవి, అరిసెలు కానివ్వండి, జంతికలు కానీ అన్ని రకాలు తీస్తారు. కావున నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను. పిండి వంటలు అనేది ప్రతి ఇంటింటికి ఉంటుంది. కానీ నేను స్టార్టింగ్ అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను. మా అక్క కూడా చాలా బాగా చేస్తుంది కావున తను చేసే పిండి వంటలు అంటే నాకు చాలా ఇష్టము. అందుకని నేను అక్క వాళ్ళ ఇంటికి ఫస్ట్ వెళ్తాను. ఏమేమి వండుతుందో అడుగుతాను, చూద్దాం రండి. అక్క, ఏమేమి వండుతున్నావు అక్క?
ఇప్పుడైతే పొంగడాలు చేస్తున్నాను తమ్ముడు, తర్వాత జంతికాయలు చేద్దాం అనుకుంటున్నాను.
అవునా?
చూస్తున్నా కదా పొంగడాలు అయితే.
అవునవును, ఇవి కూడా చాలా బాగున్నాయి కదా అక్క? ఓకే ఓకే, చూస్తాను కదా, మా అక్క అయితే చాలా బాగా చేస్తుంది. ఇది చాలా బాగా కూడా ఉంటాయి టేస్ట్.
చాలా మెత్తగా కూడా ఉంది తమ్ముడు.
చూద్దాం. అవునవును, చాలా మెత్తగా కూడా ఉంది, గట్టిగా లేకుండా వేడి వేడిగా ఉంది. చూస్తున్నారు కదా అక్క, టేస్ట్ కూడా బాగా వచ్చింది అక్క. అక్క, ఇదేనా ఈ జంతికలు కూడా చేస్తున్నా అక్క?
జంతికాయలు కూడా చేస్తాను తమ్ముడు. నాకు ఎందుకు జంతికాయలు అంటే చాలా ఇష్టం కదా, జంతికాయలు తప్పకుండా చేస్తాను.
అవునవును. అవునవును అక్క. అలాగే ప్రతి వాళ్ళు చుట్టాలు వచ్చిన వాళ్ళు కూడా అడుగుతుంటారు కదా అక్క?
అవును అవును తమ్ముడు, వాళ్ళ కోసం అంటే ఈ పప్పలు అనేది వాళ్ళ కోసమే చేస్తున్నాం అనుకుంటాము. ఎందుకంటే వాళ్ళు కూడా వస్తారు కావున వాళ్ళకి ఇవ్వాలి, మరి మనం తినాలి, ఆవులు కూడా కట్టాలి, అవన్నీ కూడా చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు.
అవునవును. అవునవును, రేపటికి మళ్ళీ ఉదయాన్నే ఆవులు కూడా కట్టాలి కదా. అవునవును.
రేపటికైతే ఉదయాన్న ఒక 4 గంటలకు లేచి అయితే ఇంటి పని అన్ని మొత్తం చేసుకున్న తర్వాత పండగ అయితే రేపటికి లాస్ట్ కావున చాలా బాగా అయితే స్టార్ట్ అవుతది.
అవునవును.
ఆవులకి ఈ పొంగడలు కట్టడము, అలా మన బస్తు మెస్స అంటాం కదా, అది కూడా కట్టాలి.
అవునవును అక్క. అవునవును.
ఏంటి తమ్ముడు మీ ఇంట్లో తీయట్లేదా పొంగడలు? తీసారా?
తీస్తున్నారు అక్క, ప్రతి ఇంటింటికి తీస్తారు తెలుసు కదా. ఈ రోజు అవి పిండి వంటలు అనేవి ముఖ్యం కదా పండక్కి, దానివల్ల అయితే మొత్తం అయితే తీస్తారు ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్స్ అవునవును. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మన వాళ్ళైతే, మన ఏజెన్సీ వాళ్ళైతే ప్రతి సంక్రాంతికి ఇలా అయితే పొంగడాలు తీస్తారండి. ఈ పొంగడాలు అనేది అసలు మర్చిపోరు.
అవునవును.
ఈ సంక్రాంతికి పొంగడాలకి చాలా కాంబినేషన్ అయితే ఉంది. పొంగడాలు తీయకుండా సంక్రాంతి అయితే అస్సలు జరగదు. చూస్తున్నారు కదండి, ప్రతి ఇంటికి అయితే పొంగడాలు తీస్తారు.
అవును.
అలాగే వాళ్ళకి కావాల్సిన అంటే వాళ్ళకి ఇష్టం ఉన్న స్వీట్స్ కానివ్వండి, ఏదైనా సరే, జంతికాలు కానివ్వండి, అలాగే కాఫీ గుర్తులు ఇలాంటి అన్ని తీస్తారు.
అవునవును.
మనమైతే ఇది అయిపోయిన తర్వాత జంతికాయలు అయితే తీద్దాము.
ఓకే అక్క. అలాగే ప్రతి ఇంటికి కూడా తీస్తారు కదా అక్క మొత్తం అన్నీ. అవన్నీ చుట్టాలు వచ్చే వాళ్ళ కోసమే అండి తీస్తారు. అందరికీ అందరికి ఇస్తారన్నమాట.
చుట్టాలు వస్తారు. చుట్టాలు వచ్చిన వెంటనే వాళ్ళు అడుగుతారు అనమాట, మీరు సంక్రాంతి కదా ఈ రోజు లాస్ట్ కదా, పప్పలు ఏమైనా తీసారా అంటే అడుగుతారు కదా. వాళ్ళ కోసం తప్పకుండా పప్పలు అనేది తీయాలి.
అవునవును.
ఇప్పుడైతే ఇది అయిపోయిన వెంటనే జంతికలు అయితే తీయడం స్టార్ట్ చేస్తాను తమ్ముడు.
అవునవును అక్క.
ఏంటి తమ్ముడు రేపటికి లాస్ట్ కదా మన ప్రోగ్రామ్ ఏంటి మరి?
ప్రోగ్రామ్ రేపటికి దింస డాన్స్ కూడా ఉంది అక్క మా ఊర్లో.
ఫ్రెండ్స్ ఈ సంక్రాంతికి ఒక చాలా మంచి ఒక కామెడీ కూడా ఉంటది.
అవునవును.
ఎందుకంటే ఫ్రెండ్స్ మన ఏజెన్సీ వాళ్ళు బుడ్డి, మన భాషతో అయితే బుడ్డి అంటాము, బుడ్డి అడుగుతారు. అది చాలా కామెడీగా అయితే ఉంటది. రకరకాల వేషాలు వేసుకొని చాలా బాగా అయితే అడుగుతారు. వాళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. రకరకాల వేషాలు వేసుకొని వచ్చి అడుగుతారు. మేము ఎందుకు అలా ఇస్తాం అనుకుంటా అంటే అది మన పూర్వం నుంచి అది ఆచారం అన్నమాట.
అది ఒక ఆచారం కదా అక్క. అవునవును.
మనం తప్పకుండా వాళ్ళకి ఇవ్వాలి.
ఎందుకంటే అలా ఇస్తారంటే ఫ్రెండ్స్, మనము కొత్తగా ధాన్యం పండించుకొని ఇంటికి తెస్తాం కదండి, వాళ్ళైతే అడుగుతారు. అవన్నీ ఇస్తేనే మన ఇంట్లో ధనలక్ష్మి అంటే ధనలక్ష్మి ఉంటది అనేసి మన వాళ్ళైతే నమ్ముతారు.
మన నమ్మకమా?
వాళ్ళ కోసం అనేసి మనమైతే అడగడానికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కాదనకుండా కొత్తగా పండించిన ధాన్యం కానివ్వండి, అలాగే సోడ్లు అవన్నీ కూడా ఇస్తాం కదా తమ్ముడు, ప్రతి సంవత్సరం ఇస్తాము.
అవును. అవునవును అక్క. ప్రతి సంవత్సరం అలానే ఉంటుంది. పండగ అంటేనే గ్రాండ్ కదా అక్క, గ్రాండ్, చాలా గ్రాండ్.
మాకు ఈ సంక్రాంతి పండుగ అంటే చాలా పెద్దదండి. అంటే కొంతమంది
అన్ని అదే అందరి ఫ్యామిలీస్ అన్ని కలుస్తారు కావున సంక్రాంతి అనేది చాలా ముఖ్యము. ఎక్కడ దూరంగా ఉన్న చుట్టాలు కూడా వస్తారు కదా అక్క.
కొంతమంది అయితే అనుకుంటుంటారు ఇది దీంట్లో గొప్ప ఏంటనేసి. మాకైతే చాలా పెద్ద పండగ అండి ఇదైతే.
అవునవును.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పొంగడాలు తీయడం అయితే అయిపోయింది. చూసారు కదండి, పొంగడాలు అయితే ఇన్ని అయితే తీసాను. ఇప్పుడైతే జంతికాయ అయితే తీస్తున్నాను. చూస్తున్నారు కదా, జంతికాయ అయితే ఇలా అయిపోతున్నాయి నూడిల్స్ లాగా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఇలా అయితే అయిపోతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, జంతికాయలు అయితే ఇలా అయిపోతున్నాయి. దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు. నూడిల్స్ లాగా అయితే అయిపోతుంది. పొంగడాలు అయితే బాగానే అయ్యాయి, మరి దీనికి ఏమైందో తెలియట్లేదు. ఇదిగోండి చూస్తున్నారు కదా పాములాగా ఎలా అయిపోతుందో. ఫ్రెండ్స్ మాకైతే ఈ జంతికాయలు అయితే ఎప్పుడు తీయలేదు. పొంగడాలు అయితే తీసాము కానీ ఈ జంతికాయలు అయితే ఎప్పుడు తీయలేదు. కావున ఇలా అయితే అయిపోతుంది. ఈ జంతికాయలను ఎలా తీస్తారో నాకైతే అస్సలు తెలీదు. తినడం అయితే చాలా ఇష్టం, తినాలని నాకైతే ఈ జంతికాయలు అయితే చాలా ఇష్టము, కానీ తీయడం ఎలా తీస్తారో నాకు తెలియట్లేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జంతికాయలు అయితే ఇలా అయిపోతున్నాయి. ఫ్రెండ్స్ నేనైతే పొద్దున్న లేసి రెడీ అయితే అయిపోయానండి. కొత్త బట్టలు కూడా వేసేసుకున్నాను. మన పూర్వకాల సాంప్రదాయ ప్రకారంగా వాళ్ళైతే ఎలా చేస్తారో అవన్నీ కూడా చూపిస్తాను. ఆవులకి పొంగడాలు కట్టేది, అలాగే కొమ్ములకి రంగులు పూసేవి, ఇవన్నీ కూడా చాలా విచిత్రంగా అయితే ఉంటాయి. మన పూర్వకాల పద్ధతులు అండి ఇవన్నీ. సరే రండి ఫ్రెండ్, మీకు అయితే చూపిస్తాను మన వాళ్ళు అయితే ఎలా చేస్తున్నారో. ఇంటి ముందు అయితే ఇలా ముగ్గు అయితే వేస్తారు, అలాగే అన్నాలు కూడా ఇలా పెడతారు. ఇవన్నీ అయితే కొత్త బియ్యంతో వండిన అన్నాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవైతే ఆవులకి కడతారు. ఇది కొత్తగా పండించిన సోళ్ళండి. మన భాష అయితే ఇది మెస్స అంటాము. మరి మీరేమంటారు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, గోశాల ముందు అయితే పెద్ద ఆయన ఇలా ముగ్గులు వేస్తున్నారో. ఇక్కడ కూడా ముగ్గు వేయడానికి కూడా చాలా ప్రత్యేకత అయితే ఉందండి. ఇక్కడైతే కొత్త బియ్యంతో ఆవులకి ముగ్గులు వేస్తారు. చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నారో. ఇప్పుడైతే ఈ ముగ్గులు వేసిన తర్వాత దీన్ని అయితే మనం పూజ అంటాము. ఈ పూజ చేసిన తర్వాత ఆవులకి అయితే పొంగడాలు కడతారండి. ముందు నుంచి అయితే ఈ ఆచారాలు ఉన్నాయండి. మనము కొత్తగా అయితే ఏం చేయట్లేదు. ముందు నుంచి మన పూర్వకాలం నుంచి అయితే ఈ ఆచారాలు అయితే ఉన్నాయి. మనము ఇలా చేసుకుంటూ వెళ్తున్నాము.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, పూజ అనేది ఎందుకు చేస్తారంటే మనం ఎక్కువగా కొండ ప్రాంతంలో ఉంటాం కావున పాముల నుంచి అయినా సరే ఎలుగుబంట్లు ఏదైనా సరే దాడి చేయకుండా ఆవులు అయితే చల్లగా ఉండాలనేసి బాగుండాలనేసి అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా బాగుండాలనేసి పూజ అనేది చేస్తారు. చూస్తున్నారు కదండి, కొత్త బియ్యంతో అయితే వండిన అన్నాన్ని ఆవులకి తినిపిస్తారు. ఎందుకంటే రైతులు ఆవులతోనే కష్టపడేసి ధాన్యం అనేది చేస్తారు కావున వాళ్ళకైతే ముందు పెడతారు, తర్వాత మనుషులు తింటారు. ఫ్రెండ్ ఇప్పుడైతే అన్నం అయితే ఆవులకి తినిపిస్తారండి. సంవత్సరం మొత్తం కష్టపడి ఆవులతో పనులు అయితే చేపిసి ధాన్యం అయితే చేస్తుంటారు కదా, దానికోసమే ఆవులకైతే కొత్త అన్నం అయితే తినిపిస్తారు. చూస్తున్నారు కదండి ఎలా తింటున్నాయో. ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు ఆవులకి పొంగడాలు కడతారండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పొంగడాలు అయితే కడుతున్నారండి. పూజ అయిపోయింది కావున పొంగడాలు అయితే కడుతున్నారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇదైతే ఆవులకి పెట్టిన మిగిలిపోయిన అన్నము. మీకు చెప్పాను కదండి, కొత్త బియ్యంతో వండిన అన్నం అయితే ఆవులకి పెట్టిన తర్వాత మనం తింటాము అని చెప్పేసి. ఇప్పుడైతే పిల్లలందరూ కలిసి ఒకే దగ్గర కూర్చొని అన్నం అయితే తింటాము. రండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది చూపించాను కదండి. మన భాష అయితే దీన్ని మెస్సా అంటాము. మీరు ఏమంటారు మీరు కామెంట్ చేయండి, ఓకేనా? చాలా టేస్ట్ గా అయితే ఉంటది, స్వీట్ లాగా.
আছে।
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, పిల్లలు అయితే లైన్ గా కూర్చొని పోయారు అన్నం తినడానికి. మనం అయితే వాళ్ళకి అన్నం పెడదాము. చాలా తక్కువ మంది అయితే కనిపిస్తున్నారు కదండి. మన చాలా చిన్న ఊరు, దానికోసమే పిల్లలు అయితే చాలా తక్కువ మంది అయితే కనిపిస్తున్నారు. రండి ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే రకరకాల కూరలు అయితే వండారు, చూపిస్తాను.
అవునక్క, దీంట్లో అన్ని కూరలు కూడా ఉంటాయి.
చూస్తున్నారు కదండి, ఇవైతే దుంప కూరనండి. అడవిలో దొరికే దుంప చాలా మంది తెలిసే ఉంటది.
అవును, అడవిలో దొరికే అన్ని కూరలు, అన్ని ఐటమ్స్ అనమాట దీంట్లో వండేసి ఉంటారు. కర్రీ అనేది చూస్తున్నారు కదా, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. కందులు కానివ్వండి, దుంపలు కానివ్వండి, అదేటాక అది చిన్న దుంపలు ఊర్లో ఉంటాయి కదా, చిన్న దుంపలు గడ్డ దగ్గర ఉంటాయి, ఆ దుంపలు కూడా ఉన్నాయి.
నాగలి దుంపలు చాలా మంది తెలిసే ఉంటది ఫ్రెండ్స్, నాగలి దుంపలు. అలాంటి కూర అయితే ఇక్కడ వండి ఉన్నారు.
పర్లే బిడైలే అనుకుంటా కానీ కొన్ని కొన్ని జీవారెడ్డి ఇంట్లో.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, పిల్లలు అయితే చాలా ఆనందంగా అయితే తింటున్నారు. అందరూ అయితే ఇలానే కలిసికట్టుగా తింటాము, పెద్దవాళ్ళనేసి కాదు చిన్నవాళ్ళనేసి కాదు, అందరూ అయితే కలిసి కూర్చొని తింటాము. ఇది ఇప్పుడు నుంచి అయితే కాదండి, పూర్వకాలం నుంచి అయితే మన పూర్వీకుల నుంచి అయితే ఈ పద్ధతి అయితే పాటిస్తున్నాము. చూస్తున్నారు కదా ఎంత ఆనందంగా అయితే తింటున్నారు పిల్లలు.
అవును, ఊరు కూడా చిన్నదవ్వడం వల్ల
పిల్లలు అయితే చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. అలాగే పెద్దవాళ్ళు కూడా వచ్చి వడ్డిస్తున్నారు. చూస్తున్నారు కదండి, ఇలా అయితే మేము చాలా పద్ధతిగా అయితే తింటాము, అలాగే చాలా ఆనందంగా కూడా ఉంటాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇప్పుడే అన్నం అయితే తినేసాము. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. చూస్తున్నారు కదండి, కొత్త కొత్త బట్టలు వేసుకొని చాలా హ్యాపీగా అయితే కనిపిస్తున్నారు. ఇప్పుడైతే అన్నం తినడం అయిపోయింది కావున మన భాషతో బుడ్డి అంటామండి, బుడ్డి అయితే అడుగుతారు. అక్కడ రైస్లు, డబ్బులు అంటే పప్పలు అవన్నీ కూడా అడుగుతారు. చాలా హ్యాపీగా అయితే అడుగుతారు. అలాగే రకరకాల వేషాలు వేసుకొని చాలా కామెడీగా అయితే కనిపిస్తుంటారు. అవన్నీ కూడా చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్ మీకు.
लाडू लोग रामा लाडू के नी रे। कुटा गोरे रोता, सेरा सेरा निंदियाता। कुटा गोरे रोता, सेरा सेरा निंदियाता।
కొంట డబ్బు మంగిట్లే. ఫ్రెండ్స్ చూస్తారు కదండి, పిల్లలు అయితే బుడ్డి అడగడానికి వచ్చారు. మనమైతే ఇప్పుడు వాళ్ళకి రైస్ ఇచ్చి డబ్బులు అనేది ఇద్దాము. అందరికి కొంచెం కొంచెం రైస్ అయితే ఇవ్వాలి. పెద్దవాళ్ళు కూడా వస్తారు ఇప్పుడు. వీళ్ళైతే చిన్న పిల్లలు అన్నమాట. పెద్ద పిల్లలు కూడా వస్తారు, అంటే పెద్ద పెద్ద వాళ్ళు. ఇప్పుడైతే డబ్బులు కూడా ఇస్తున్నాము. చూస్తున్నారు కదండి, ఇలానే అందరు ఇస్తారు. పిల్లలు అయితే చాలా హ్యాపీగా అయితే వెళ్ళిపోతున్నారు కదా.
ఫ్రెండ్స్, చూసారు కదండి మా వీడియో అయితే. మా పూర్వీకులు ముందు అయితే ఎలా పాటించేవాళ్ళు, ఇప్పుడు కూడా మేమైతే అలా పాటిస్తున్నాము. ఇలాంటి ఆచారాలు అయితే చాలా కొత్తగా మీకు అనిపించవచ్చు, కానీ మాకైతే ఇది మన పూర్వీకుల నుంచి అయితే ఈ ఆచారాలు అయితే పాటిస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియోస్ చూసి అయితే ఎవరైనా తప్పుగా అయితే అనుకోకండి. ఇది మా పూర్వకాలపు ఆచారాలు కావున మేమైతే మీకు చూపించాలని చిన్న కోరిక. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన వీడియోని లైక్ చేసి మన tribal village family ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సరే అని ఉంటానండి.